Hi friends, welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. ఇక పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తున్నట్టు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా రైతులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే ఈ అర్హతలు అనేది కూడా కలిగి ఉండాలి. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు పొందాలంటే పట్టాదార్ పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలని, ఇక ప్రతి రైతుకు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని, కాకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందుతూ ఉండాలని, ఒకవేళ ఏమైనా పొందనట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, ఇలా ఎవరైతే ఎప్పటికప్పుడు రైతులు అప్డేట్ అనేది కూడా చేసుకుంటూ రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు పొందాలనుకుంటున్నారో ఆ యొక్క రైతులందరూ కూడా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. మీరు వేసిన పంటలన్నీ కూడా, అంటే భూమి వివరాలు, అదేవిధంగా పంటలు ఏవైతే వేస్తున్నారో ఆ పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకుని ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ పథకాలన్నింటినీ పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ తగిన రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు కలిగి ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం, అదేవిధంగా పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత రైతులకు కొత్త తేదీ అనేది కూడా విడుదల చేస్తూ అదిరిపోయే శుభవార్తను అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయబోతుంది. ఇక అంతవరకు కూడా ప్రతి రైతు కూడా వేచి చూడాల్సిందే. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు షేర్ చేసి మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారు. ఒకవేళ ఏమైనా మీరు తెలియజేయనట్లయితే వారు కూడా ఈ పథకాలకైతే డబ్బులు అనేది కూడా పొందడానికి అనర్హులైతే అవుతారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.